Welcome back to my channel friends. ఈరోజు నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఎటువంటి పనులు చేశానో చూడండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది చాలామందికి చూడటానికి సహాయపడుతుంది ఫ్రెండ్స్. ఈరోజు నేను లంచ్లోకి గోరుచిక్కుడు కర్రీ అండ్ రైస్ చేశాను ఫ్రెండ్స్. Vlog కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడేమో నేను గోరుచిక్కుడిని నీళ్లు పోసి కొన్ని కుక్కర్లో ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నేను అదే కుక్కర్లోకి కొద్దిగా ఆయిల్ వేసి దానిలోకి ఎర్రగడ్డలు వేసి వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు బాగా వేగిన తర్వాత మనము దీనిలోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి ఫ్రెండ్స్. మీరు గోరుచిక్కుడు కర్రీ చేసుకుంటారా లేకుంటే ఫ్రై చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా గోరుచిక్కుడిని మనము ఉడకపెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని నేను ఫ్రిడ్జ్ నుంచి తెచ్చుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దీనిలోనికి మనం ఎర్రగడ్డలు బాగా వేగిన తర్వాత మనము దానిలోనికి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము ఫ్రెండ్స్. నా దగ్గర ట్రైపాడ్ స్టాండ్ లేదు ఫ్రెండ్స్, అందుకే సరిగ్గా చూపించలేకపోతున్నాను friends. Please support to my channel friends. ఈ విధంగా బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ సమయంలో మనము టమోటాలు వేసి బాగా మగ్గాలి ఫ్రెండ్స్. టమోటాలు కూడా టమోటాలు బాగా ఎర్రగా మగ్గిపోవాలి, నూనెలోనే వేగిపోవాలి ఫ్రెండ్స్. మార్నింగ్ నేను టిఫిన్లోకి రాగి జావ చేసుకుని తాగాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడేమో పెరుగు తోడింటికి వేసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అలాగే మా ఆయన నిన్న నైటు పపాయ తెచ్చాడు ఫ్రెండ్స్. ఈ విధంగా బాగా ఎర్రగా అయిన తర్వాత టమోటాలు మనము దానిలోనికి గోరుచిక్కుడును వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్.
వేసి మనం బాగా మొత్తము కలిసిపోయేలాగా గంటతో కలియబెట్టాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ పసుపును, గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, కారం యాడ్ చేయాలి ఫ్రెండ్స్. కొద్దిగా ఉప్పు కూడా అదేవిధంగా యాడ్ చేయాలి ఫ్రెండ్స్. మనం ఉడకబెట్టుకున్నప్పుడే గోరుచిక్కుడు దానిలోకి ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడేమో కారం యాడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇవి వేసినట్టువి ఒక బాక్స్లో వేసుకొని నేను పక్కన పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. రైస్ పెట్టాను ఒక సైడు. ఆల్రెడీ నేను చెప్పాను కదా పసుపు ఉప్పు వేయాలని, ఉప్పు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఉప్పు వేసుకొని మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి ఉప్పు. ఆల్రెడీ మనం ఉడకబెట్టినప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదా, నేను ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా బాగా కలియబెట్టి కారం పొడి, పసుపు, ఉప్పు అన్నీ వేగిన తర్వాత మనము కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక 2 విజిల్స్ రావాలి ఫ్రెండ్స్. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ ధనియాల పొడి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మా ఫ్రిడ్జ్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నిన్నటి పప్పు అలాగే ఉంది. నెక్స్ట్ నిన్న వడలు వేశాను ఫ్రెండ్స్. ఆ వడల పిండి మా పిల్లలు ఎవ్వరూ తినలేదు, అందుకు అట్లే ఉంది. ఇప్పుడు మధ్యాహ్నం లంచ్లోకి చేసి పెట్టాలి పిల్లల కోసం. స్కూల్కు పోయి నేను లంచ్ బాక్స్ ఇచ్చి రావాలి ఫ్రెండ్స్. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. లేడీస్కి అందరికీ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇవే వర్క్స్ కదా ఫ్రెండ్స్. రైస్ ఉడుకుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా నేను కసువు కూడా దుబ్బలేదు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు ఫ్రైడే కదా, మేము నమాజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బండలన్నీ కడిగి నమాజ్ చేసుకొని తర్వాత భోంచేస్తాను ఫ్రెండ్స్. ఎక్కడి సామాన్లు అక్కడ వేసేసి పోతారు ఫ్రెండ్స్ మా పిల్లలు. మీ పిల్లలు కూడా అలాగే చేస్తారేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదో ఫ్రెండ్స్ గోరు చిక్కుడు కర్రీ చాలా అట్రాక్టివ్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుంటే తినడానికి చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఆయన నన్ను అరుస్తున్నాడు ఫ్రెండ్స్ వీడియోస్ తీయొద్దని. నేను వీడియోస్ స్టాప్ చేయాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియోస్ తీయాలో లేదో నాకు అర్థం కావడం లేదు. ఇంట్లో చాలా ఫోర్స్ చేస్తున్నారు వీడియోస్ స్టాప్ చేయి స్టాప్ చేయని.
మీ ఆన్సర్ ఏదో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.